U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే, welcome to hit T V. ఈరోజు మనతో పాటు ఉన్నారు తనుష్క గారు. తనుష్క గారు ప్రముఖ సంఖ్యాశాస్త్ర అలాగే జ్యోతిష్య వాస్తు నిపుణులు. ఎన్నో విషయాల గురించి ఎంతో చక్కగా వివరణ ఇస్తూ ఉంటారు. నమస్కారం అండి.
నమస్కారమ్మా.
పెళ్ళి ఇప్పుడు నేను చెప్పినట్టుగా నూరేళ్ల బంధం, అసలు జీవితం అనేది మొదలవుతుంది పెళ్లితోనే.
అవును. నిజం. నిజం.
సో కానీ పెళ్లిలో చాలా మటుకు అందరూ నమ్మేది ముహూర్త బలం అంటారు.
అవును.
ఏమిటి ముహూర్త బలానికి అంతటి ప్రాముఖ్యత ఎందుకు?
అంటే ముహూర్త బలం అని చూసి పెడతారు. యాక్చువల్‌గా ఏందంటే ఒక కొన్ని జాతకాలు ఏందంటే ఈ లగ్నంలోదా మ్యారేజ్ చేయాలని అట్లానే ఉంటుంది. కొన్ని లగ్నాలు ఏమైతుందంటే జాతక పరంగా వాళ్ళకి కలిసి ఉంటే బాగుంటుంది. అయితే కొన్ని జాతక రీతిగా ఏమైతుందంటే ఒక ముహూర్త బలం ఉన్న రోజే ఇప్పుడు ఒక ఐదు మ్యారేజ్ అయితుంది అనుకోండి. మనకు తెలిసిన సర్కిల్‌లోనే. సో, వాళ్ళు అందులో అంటే మూడు ఫ్యామిలీ బావుంటారు. ఇంకా రెండు ఫ్యామిలీ సమస్యలో ఉంటది. యాక్చువల్‌గా ముహూర్త బలం చూస్తున్నారు. అది కామన్‌గా ఉండే విషయం. అయితే వాళ్ళ వాళ్ళ జాతక చక్రంలో ముహూర్త బలం చూసి పెట్టుకునేది చాలా వరకు మంచిది. అంటే గురు బలం వస్తేనే వాళ్ళకేందంటే పెళ్లి బలం ఉంది అని చెప్తూ ఉంటాం. ఇప్పుడు ముహూర్తం కూడా ఎలా అంటే అసలు పర్టిక్యులర్‌గా కొన్ని లగ్నం ఉంటుంది. సో, ఆ లగ్న ప్రకారము వాళ్ళకి పెళ్లి చేస్తే మంచిది అని చెప్పి అసలు అందరూ ఏందంటే ఆ టైమింగ్ సెలెక్ట్ చేసి పెడతారు. ఆ గడియల లోపలనే అసలు వాళ్ళు తాళి కట్టించేది మంచిది అని. కానీ ఎందుకు అప్పుడు కూడా సమస్యలైతే వస్తుంది. ఆ ముహూర్త బలం కూడా వాళ్ళకి జాతక రీతిగా అసలు చూసి పెడితే బెస్టు. అది కామన్‌గా ఉండే ముహూర్త బలం పెట్టేస్తే అసలు సమస్యలే వస్తది. అది కూడా ఏందంటే కొన్ని జాతకాలకు సెట్ అయిన వాళ్ళకి బాగుంటుంది. అసలు కొన్ని జాతకాలకు సమస్యలొచ్చి విడిపోతారమ్మా.
ఓకే మేడం, ముహూర్త బలంలో ఇంతటి ప్రాముఖ్యత ఉన్నప్పటికీ చాలా మటుకు మీలాంటి జ్యోతిష్య నిపుణులు కానివ్వండి, చాలా మందిని పెద్దవాళ్ళని సంప్రదించి పెళ్లి చేస్తారు.
అవును.
కానీ ఈ మధ్య కాలంలో చాలా వరకు డివోర్స్ కేసెస్ మనం చూస్తూ ఉన్నాం.
అవును.
ఎందుకు అలా జరుగుతూ ఉంటుందంటారు? అసలు జరగడానికి ప్రధాన కారణం ఏమై ఉంటుందంటారు?
అంటే ఇప్పుడు ఒక జాతకం అట్లని తీసుకుంటే అందులో ఏమైతుందంటే లగ్నం అయితే ఇంపార్టెంట్. ఆ లగ్నంలోంచి సెకండ్ హౌస్ వచ్చి వాళ్ళ మ్యారేజ్ గురించి ఉండేది. అప్పుడు అది కాకుండా ఏంటంటే జాతకంలో మన పెళ్లి విషయం అసలు చూడాల్సింది ఏంటంటే మూడు ఇంపార్టెంట్. ఒకటి ఏంటంటే లగ్నంలోంచి సెకండ్ హౌస్ అనేటప్పుడు కుటుంబ స్థానము, నెక్స్ట్ శుక్రుడు, అవి కాకుండా ఏంటంటే వివాహ స్థానం అనే కలత్ర స్థానం అంటారు దాన్ని. సో వివాహం గురించి ఉండేది. ఇప్పుడు ఈ మూడు విషయంలో మనం చూడాల్సింది ఏంటంటే ఫస్ట్ ఒక చిన్న ఎగ్జాంపుల్ మేష లగ్నం అనుకోండి. అప్పుడు మేష లగ్నానికి ఏమైతుందంటే అసలు సెకండ్ లార్డే శుక్రుడు అవుతాడు. తర్వాత ఆ శుక్రుడు నెగిటివ్గా ఉంటేనో, లేకపోతే ఆ సెకండ్ హౌస్లో మాంది గ్రహంని ఒక నెగిటివ్ గ్రహం ఉంటేనో వాళ్ళకి మ్యారేజ్ అయిన కొన్ని రోజుల్లోనే అంటే ఒక త్రీ ఫోర్ మంత్స్లో కూడా విడిపోతారమ్మా. సో నెక్స్ట్ ఏమైతుందంటే వీళ్ళు జనరల్గా చూడండి అసలు ఆహ్, సెవెంత్ హౌస్ కూడా సేమ్ అదే శుక్రుడయిపోతాడు. వాళ్ళకి చక్రంలో ఎనిమిదిలో అస్తమించి ఉంటే వాళ్ళకేమైతుందంటే భర్తకి హెల్త్ ఇష్యూ వచ్చి అలా కూడా వాళ్ళు విడిపోయేది ఉంటుంది. సరే, కొన్ని జాతకాలు డివోర్స్ వరకు ఎందుకు వెళ్తారు అనేదానికి ఇందులో ఏందంటే మనం చూడాల్సిన విషయము, ఇంకా మనకు అసలు సెవెంత్ లార్డ్ గురించి చెప్పాను, సెకండ్ లార్డ్ గురించి చెప్పాను, అదే శుక్రుడి గురించి చెప్పాను. ఇదే కొన్ని జాతక చక్రంలో కుటుంబ స్థానంలో శని గ్రహం ఉంటే కూడా అసలు వాళ్ళు ఏందంటే డివోర్స్ వరకు వెళ్ళిపోతారు. సరే, ఇక్కడ జాతకంలో మీరు చెప్పినట్టుగా ముహూర్త బలం చూసిదా వాళ్ళు మ్యారేజ్ అనేది చేస్తున్నారు. కానీ వాళ్ళ చక్ర రీతిగా వాళ్ళకి నెగెటివ్ గ్రహం వాళ్ళకి వివాహ స్థానం అనే కలత్ర స్థానంలో ఉంటేనో, లేదు కుటుంబ స్థానంలో ఉంటేనో, వాళ్ళు ఏందంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి మంచి ముహూర్త బలం ఉన్న రోజు చూసి చేసినా కూడా విడిపోతారు. సరే, దానికి మనం విడిపోకుండా ఉండడానికి మరి ఎలా ఫాలో కావాలి? ఇట్లని చాలా మందికి ఉంటది.
ఉమ్.
అంటే ముందుగానే జాతక చక్రం చూసేటప్పుడే వీళ్ళకి ఈ గ్రహాలు వీక్ ఉంది. సో, అందుకే మీరు సంబంధాలు వచ్చి చూసినప్పుడు కొన్ని నక్షత్రాలు ఈ నక్షత్రాలు కలుస్తుందని ఒక ఫార్ములా ఉంటుంది. బట్ దాని ప్రకారం చూసి చేసినా కానీ ఆ నెగెటివ్ ఎఫెక్ట్ ఏ గ్రహం ఉంది ఇస్తుంది అని చూసుకొని దానికి రెమెడీ ఫాలో అయిన తర్వాత సో, అప్పుడు ముహూర్తం పెట్టించుకుంటే చాలా బాగుంటారు. వాళ్ళ లైఫ్ కూడా చాలా మంచిగా ఉంటుంది మా.
ఓకే. అయితే విడిపోతారు, రకరకాల కారణాల చేత విడిపోవడం అనేది జరుగుతుంది కామన్గా.
అవును. హ్మ్.
సో విడిపోయిన వాళ్ళని మనం కలవాలి, కలపాలి అన్న ఎన్ని ప్రయత్నాలు చేసినా వాళ్ళ వాళ్ళ చాలామంది ఎకనామికల్ స్టేటస్లు కూడా దెబ్బతింటం వల్ల కూడా విడిపోయిన సందర్భాలు.
అవును. అవును. నిజం.
కాకపోతే మనం ఒక ముహూర్తం చూసి వాళ్ళు విడిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళకి పెళ్ళిళ్ళు అనేవి కావట్లేదు.
హ్మ్. హ్మ్. అవును.
చాలా మటుకు అలాగే ఇండివిజువల్గా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును.
ఆ పెళ్లి జరిగినంత శీఘ్రంగా అంటే తొందరగా ఇది జరగడం లేదు.
హ్మ్. అవును.
కారణం ఏంటంటారు? అసలు వాళ్ళకి మళ్ళీ మ్యారేజ్ అనేది, సెకండ్ మ్యారేజ్ అనేది కావట్లేదు. కారణం ఏంటంటారు?
ఓకే. ఇప్పుడు మనం చూస్తున్నాము సెకండ్ మ్యారేజ్‌కి ఒక విషయం ఇంపార్టెంట్ ఏందంటే, ఎట్లా మనం ఫస్ట్ మ్యారేజ్ గురించి సెకండ్ హౌస్‌ని మనం తీసుకుంటామో సెవెంత్ హౌస్‌ని, అలానే సెకండ్ మ్యారేజ్ గురించి చూసేటప్పుడు లెవెన్త్ హౌస్ జాతక చక్రంలో.
ఉమ్, ఉమ్,
అది వచ్చి వాళ్ళకి ఏమైతుందంటే ఇక్కడ ఆల్రెడీ మ్యారేజ్ అయిందే నెగెటివ్ ఎఫెక్ట్‌లో అయింది కాబట్టి వాళ్ళకి అక్కడిలోంచి అసలు తర్వాత లైఫ్‌లో అసలు ఏది మంచిగా ఉండదు. సో, అప్పుడు మనం ఏం చేస్తాము, సెకండ్ మ్యారేజ్ ఎందుకు డిలే అవుతుందంటే లెవెన్త్ లార్డ్ వాళ్ళ జాతక పరంగా బావుండాలి.
ఉమ్,
సో, అప్పుడు ఏమైతుంది, అది కూడా వాళ్ళకి నెగెటివ్‌గా ఉంటుంది. సో, అప్పుడు శత్రువుగా ఉంటుంది.
ఉమ్,
ఒకవేళ ఫస్ట్ మ్యారేజ్ అయినప్పుడు ఈ నెగెటివ్ ఎఫెక్ట్ ఉన్నప్పుడు అయిన దానివల్ల దీన్ని రిమూవ్ చేసుకుంటే అప్పుడు సెకండ్ మ్యారేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఉమ్.
చాలా మందిలో మన దగ్గర ఏం చేశారంటే అసలు ఆహ్, సెకండ్ మ్యారేజ్ గురించి కూడా సంబంధాలు చూసి డిలే అవుతూ ఉంది. థర్టీ ఫైవ్ ఇయర్స్ అయితుంది, ఫార్టీ ఇయర్స్ అయితుంది అని చెప్తూ ఉంటారు.
అవును. అవును.
కానీ మనం ఏం చేసి ఉన్నామంటే ఇంత ముందుగా ఒక ఆహ్, జాతకం చూసి వాళ్ళకి అసలు అంటే వాళ్ళ వైఫ్ చనిపోయారు.
ఉమ్, ఉమ్,
సో, అప్పుడు ఏమైందంటే వాళ్ళకి ఇద్దరు పిల్లలు.
ఉమ్.
సో, ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు అసలు అమ్మాయిని ఇవ్వరు కదా సెకండ్ మ్యారేజ్ గురించి.
అవును.
మన రెమెడీ చేపించిన తర్వాత ఏమైందంటే వాళ్ళకి సెకండ్ మ్యారేజ్ అయింది. వచ్చిన అమ్మాయి కూడా ఈ చిన్న పిల్లల గురించి ఆమె కూడా ఫ్యామిలీ ప్లానింగ్ చేసుకుంది, వేరే పిల్లలు వద్దని.
అయ్యో!
సో, అంత మంచి అమ్మాయి వచ్చింది.
ఓకే. ఓకే. ఓకే.
సో, అది ఎందుకు అట్లా అంటే ఇప్పుడు వీళ్ళ జాతకంలో మనం సరైన రెమెడీ ఇచ్చామనుకోండి, వాళ్ళకి మంచిగా సంబంధం సెట్ అయితది.
ఉమ్. ఉమ్. ఓకే.
వచ్చేవాళ్ళు కూడా చాలా మంచి వాళ్ళుగా వస్తారు.
ఉమ్. ఉమ్.
సో, అందుకే జాతక రీతిగా మనం సెకండ్ మ్యారేజ్ గురించి వెళ్ళాలంటే కూడా ఆల్రెడీ పెళ్ళైన అమ్మాయి ఉంటాయి. సో, వాళ్ళు ఏమైందంటే ఒకవేళ వేరే అతను చేసుకోవాలి అంటే కూడా వాళ్ళు కొంచెం భయపడతారు. అంటే డివోర్స్ అయ్యి మళ్ళీ వచ్చిన వాళ్ళు సెకండ్ మ్యారేజ్ చేసేటప్పుడు భయపడతారు.
ఉమ్.
అప్పుడు ఏందంటే వాళ్ళ చక్రం కూడా మనం చూస్తాము. సో, వాళ్ళకి కూడా ఆహ్, శుక్రుడు బాగున్నాడా లేదా, లెవెన్త్ హౌస్ బాగుందా, నెక్స్ట్ ఏందంటే ప్రెజెంట్ నడుస్తున్న దశ. సో, అది బాగుంటే అంటే టైం అంటే దశ అనేది మనకి ఇప్పుడు ఏం జరుగుతుందో ఆ టైమింగ్ అనమాట.
ఉమ్. అవును.
అది బాగుందా లేదా చూసుకొని దానికి తగినట్టుగా రెమెడీ ఫాలో అవుతే సెకండ్ మ్యారేజ్ కూడా తొందరగా అయితది.
ఓకే.